అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈరోజైతే మిత్రుల కోరిక మేరకు పూల్ మకాన్ గోంగూర కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం. అది ఏ విధంగా తయారు చేయాలో మీకు ఈరోజు చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాం. గోంగూర అయితే ఈ విధంగా శుభ్రం చేసుకున్నాం. అదేవిధంగా ముందుగా మనం పూల్ మకాన్ అయితే కొద్దిగా దోరగా అయితే వేపుకోవాలి. ఇలాగా ఏది అవసరం లేదు, ఆయిల్ ఏమి వేయక్కర్లేదు. మామూలుగా గిన్నె వేడి చేసుకుని జస్ట్ కొద్దిగా అటు ఇటు కలుపుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలో ముందుగా మనం కోసుకుని పక్కన పెట్టుకున్న ఈ గోంగూర అయితే మనం దాంట్లో వేసుకుందాం. ఈ గిన్నెలో వేసుకుని కాసేపు మూత పెడితే ఆటోమేటిక్గా ఇలాగా మగ్గుతుంది. గోంగూర అయితే దాదాపు ఒక ఐదారు నిమిషాల్లో అయితే పూర్తిగా ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ గోంగూర అయితే ఉడికిపోయింది కాబట్టి మనం ఈ గోంగూర అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కింది కాబట్టి ముందుగా మనం ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని బాగా వేపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే మనం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం సాఫ్ట్గా వేగుతాయి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఇది వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని మొత్తం బాగా వేపుకుందాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న గోంగూర అయితే మనం మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు పది నిమిషాలు అయితే పూర్తయింది. ఇప్పుడు మనం ఈ మూత తీసుకుని మొత్తం ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాం.
పూల్ మకాన్ అయితే మనం కొద్దిగా వాటర్ వేసుకుని అయితే మనం నానబెట్టుకున్నాం. మీకు అది చూపించలేదు ఇందాక. వాటర్లో నానటం వల్ల కొంచెం సాఫ్ట్గా బాగుంటాయి. ఈ గోంగూర పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకున్నాం. ఈ గోంగూర పేస్ట్ అంతా కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఈ కలిసేలాగైతే మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా లూజ్ చేసుకుందాం, కొద్దిగా వాటర్ వేసుకుని. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని అయితే ఇది కొంచెం లూజ్ చేసుకుందాం. ఇప్పుడు నువ్వుపప్పు వేరుశెనగ గుళ్ళు రెండు కలిపి అయితే మనం పేస్ట్ పట్టుకున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే మాత్రం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకుందాం. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. చూడండి, గ్రేవీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్న పూల్ మకాన్ అయితే మనం దీంట్లో వేసుకుందాం. చూడండి, వాటర్లో నానబెట్టుకున్న ఈ పూల్ మకాన్ అయితే మనం అన్నీ కూడా దీంట్లో వేసుకుందాం. వాటర్లో నానబెట్టుకోవటం వల్ల కొంచెం సాఫ్ట్ అయితే అవుతుంది, ముందుగా వేపుకున్నాం కాబట్టి. చూడండి, ఒకసారి ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం, మొత్తం అన్నీ కూడా కలిసేలాగా. ఇదంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత అయితే పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే పూర్తయింది కాబట్టి చూడండి, లైట్గా ఆయిల్ కూడా తేలుతుంది. అంటే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి చివరిగా ఒకసారి మనం కొద్దిగా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుందాం. ఇదంతా వేసుకుని ఒకసారి అలా కలుపుకొని ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి మనం కూర అయితే ఇంకా దింపేసుకుందాం. చూడండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పూల్ మకాన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తినటమే లేటు.
దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే సపోర్ట్ను బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయటం జరుగుతుంది. Thank you, thank you for watching.